హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతి ఒక్కరికి అప్పు లేకుండా ఉండాలనేసి కోరిక ఉంటుంది. అది కొంతమందికి నెరవేరుతుంది, కొంతమందికి నెరవేరదు. అప్పు లేని వాళ్ళు వైద్యులు అంటారు. అటువంటి వారికి ఎటువంటి రోగాలు రావనేసి, అలాగే అప్పు అనేది లేకపోతే కంటి నిండా నిద్రపోవచ్చు అనేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది మన యొక్క పర్సనల్ అన్నమాట. అదే ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి, అంటే మన దేశము అప్పుల్లో ఉంటే భారతదేశం మొత్తము కంటికి నిద్ర లేకుండా ఉంటుంది. ఏం జరుగుతుందనేసి గుండెల్లో గుబులు. అలాంటి మన భారతదేశమే కాదు, చాలా దేశాలు అప్పుల్లో ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు మన యొక్క భారతదేశం ఎంత అప్పుల్లో ఉందో మనం తెలుసుకుందాం. మనకు స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళు పూర్తి కావస్తుంది. అప్పటి నెహ్రూ నుంచి ఇప్పటి మన యొక్క మోదీ వరకు దగ్గర దగ్గర 14 మంది ప్రధానమంత్రులు మన దేశాన్ని పరిపాలించారు. అప్పటి నుంచి మన దేశము అప్పు చేసుకుంటూనే వస్తూ ఉంది. అంటే ఆ కాలానికి తగ్గట్టుగా అప్పు చేసుకుంటాం. ఈ యొక్క 10 సంవత్సరాల అప్పు అనేది విపరీతంగా పెరిగింది. అది ఎంత పెరిగిందంటే ఊహకందనంత. 2014 వరకు మన యొక్క భారతదేశపు అప్పు 55 లక్షల కోట్లు మాత్రమే. ఇప్పుడు ప్రజెంటు ఈ 10 ఏళ్లలో 155 లక్షల కోట్లకు దాటింది. 2004 నుంచి 2014 వరకు మన యొక్క అప్పు 55 లక్షల కోట్లకు పెరిగితే, 2014 నుంచి 2024 వరకు 155 లక్షల కోట్ల వరకు పెరిగింది. ఇంకొక 10 సంవత్సరాలకు ఎంత పెరుగుతుందో తెలియదు. దీన్ని తగ్గించలేమంటే తగ్గించవచ్చు. ఏం ఆలోచిస్తున్నారు ఏమో ఆర్థికవేత్తలు, మనకైతే తెలియదు. ఇలాగే చేసుకుంటూ పోతే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అనేది ఎదుర్కొంటాము. ప్రజెంటు మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి పైన 1,00,000 రూపాయల పైనే అప్పు అనేది ఉంది. ఇలాగైతే మన దేశం ఎప్పుడు అభివృద్ధి చెందుతుందో మనకైతే అర్థం కాదు. చూద్దాం ఏం జరుగుతుందో ఏమో. ఈ యొక్క చిన్న టాపిక్ని ఎవరిని ఉద్దేశించి చెప్పింది కాదు, మన భారతదేశాన్ని కించపరచాల్సి కాదు.
భారతదేశం యొక్క పరిస్థితి అప్పు ఎంతో తెలుసుకుందామనేసి, 10 మందికి తెలియపరచుదామనేసి చెప్తున్న విషయం. అంతేగాని అంతకుమించి వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. దయచేసి ఇది గమనించాలి. ఏదైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎలా మన దేశం అభివృద్ధి చెందాలంటే ఎలా అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చుంటే షేర్ కూడా చేయండి. Thank you. జై హింద్.